హాయ్ అండి అందరికీ. ఆకుకూర పప్పు ఎంతమంది తింటారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే చాలా ఇష్టంగా తింటాను ఆకుకూరలు అంటే. ఈరోజు తోటకూర తీసుకున్నాను. తోటకూర పులుసు చేద్దామని నేను తీసుకున్నాను. కానీ తోటకూర కోసేదాకా కూడా పులుసే అనుకున్నాను. కానీ తరువాత చాలా రోజులు అవుతుంది తోటకూర పప్పు తినక అని పప్పు గింజలు నానపోసి తోటకూర పప్పు చేసేసుకున్నాను. ముందుగా తోటకూరని శుభ్రంగా కడుక్కోండి. దాంట్లో గడ్డి పీసులు అలాంటివి కూడా వస్తాయి. నా దాంట్లో కూడా వచ్చాయి చూసారా. అయితే దాన్ని సన్నగా తరుక్కొని నీళ్ళల్లో శుభ్రంగా కడుక్కోండి. కడుక్కున్న తర్వాత టమాటాలు, పచ్చిమిర్చిని, ఆనియన్స్ని కూడా శుభ్రంగా కడుక్కొని సన్నగా చాప్ చేసేసుకోండి. నేను పులుసు చేద్దామని ముందు కందిపప్పు వేయలేదు, అందుకని సపరేట్గా కందిపప్పుని తీసుకొని శుభ్రంగా కడుక్కొని వేసేసుకొని దాంట్లో కొంచెం వాటర్ పోసుకొని పొంగకుండా స్పూన్ వేసుకున్నాను. మూత పెట్టేసుకొని శుభ్రంగా ఫైవ్ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకొని తరువాత ఆ ఉడికిన తర్వాత తీసి ఉప్పు, కల్లుప్పు వేసేసుకొని చక్కగా తిప్పుకోండి స్పూన్ తీసేసి. తర్వాత ఒక కళాయిలో ఆయిల్ పోసుకొని చక్కగా తాలింపు గింజలు, ఎండుమిర్చి, ఆనియన్స్, కరివేపాకు చక్కగా హైలో పెట్టేసుకొని వేయించుకోండి. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు చక్కగా వేగిన తర్వాత పప్పుని, ఎనుకున్న పప్పుని తీసుకొచ్చి దీంట్లో వేసేసుకోండి. కొంచెం జారుడుగా ఉంటే నాకు పప్పు అంటే ఇష్టము, అందుకని జారుడుగా చేసుకొని చక్కగా సంబార్ కారం వేసుకున్నాను. పప్పులో సంబార్ కారం వేసుకుంటే స్మెల్ బాగుంటుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. ఫైనలీ తోటకూర పప్పు రెడీ. నా వీడియోస్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.